ఎందుకు వచ్చిన రోజు అయితే వేస్ట్ అవుతుంది, కానీ వచ్చింది టైం వేస్ట్ అయినా పర్లేదు, అందరూ వినండి. నా డిసెంబర్ గోల్ వచ్చేసి 1 car 1 lakh.
Good morning messages. నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను ఒక ల్యాబ్లో టెక్నీషియన్గా వర్క్ చేస్తాను. మా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి 204 రూపాయలు వచ్చాయి. నా లాస్ట్ ఇన్కమ్ 5,400 వచ్చాయి. మా అన్న వాళ్ళ పాపకి హెల్త్ బాగాలేకపోతే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. మా అన్న వాళ్ళ పాపకి చాలా హాస్పిటల్ చూపించడం జరిగింది. జస్ట్ ఒక 3 ప్రోడక్ట్స్తో 15 to 20 డేస్లో రిజల్ట్ రావడం జరిగింది. అందుకే నేను దీన్ని కంటిన్యూ చేస్తూ చేస్తున్నాను. ఈ ఇయర్ ఎండ్ కల్లా 1 lakh తీసుకోవాలని గోల్తో వర్క్ చేస్తున్నాను.
Good morning. Good morning. Sir, నా పేరు శేఖర్ రెడ్డి. నేను ఒంగోలు నుండి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, నాకు ఈ అవకాశం 2018లోనే వచ్చింది. అయితే అప్పట్లో చాలామంది మార్కెట్లో ఒక కాన్సెప్ట్ ఉంది, ఏంటంటే ప్రతిదీ ముందుగా నెగిటివ్గా తీసుకుంటారు, అవునా కదా? నేను కూడా అదేవిధంగా నెగిటివ్గా తీసుకొని ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఈ ఇండస్ట్రీ ఫేకు అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇది వరకు చాలా అలాంటివి జరిగినాయి కాబట్టి ఇది కూడా అలాంటిదే అనే ఉద్దేశంతో నేను ఆ అవకాశాన్ని వదులుకున్నాను అప్పట్లో. అయితే అండి, మార్కెట్లో చాలా గమనిస్తుంటే అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. నేను కూడా అలా అవకాశాలు లేక తిరుగుతున్న వ్యక్తిని. ఒక 2 మంత్స్ బ్యాక్ నాకు ఈ వెస్టీజ్ అవకాశం నా ఫ్రెండ్ ద్వారా వచ్చింది. నేను ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం స్టార్ట్ చేశాను. ఏప్రిల్ జాయిన్ అయ్యాను. ఏప్రిల్లో నా ఇన్కమ్ ఎంత అంటే 776 రూపాయలు. అదేవిధంగా లాస్ట్ మంత్ మే నెలలో నా ఇన్కమ్ 28,400 రూపాయలు. సో నా టార్గెట్ ఏంటంటే ఈ ఇయర్ ఎండింగ్ డిసెంబర్ కల్లా నేను 1,00,000 రూపాయలు తీసుకోవడం, నాతో పాటు నా టీంలో 4 నుండి 5 మంది వరకు 1,00,000 రూపాయలు తీసుకునే విధంగా చేయాలని గోల్తో నేను వర్క్ చేస్తున్నాను. 100% నెరవేరుతుందని మీ అందరినీ కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు విక్టోరియా, నేను విజయవాడ నుంచి వచ్చాను. దయచేసి మీరు ఇంత దూరం నుంచి వచ్చారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు. ఈ టయాన్ని వేస్ట్ చేయొద్దు. నేను అలా 1 ఇయర్ వేస్ట్ చేసి ఇప్పుడు బాధపడుతున్నాను. నాకు నలుగురు పిల్లలు, నేను మా అమ్మకి అప్పు చెప్పుకొని ఈ ఫీల్డ్లో దిగానండి. అది నా గోల్ వచ్చేసి డిసెంబర్ కల్లా 50,000 తీసుకోవాలని గోల్ పెట్టుకున్నాను.
Morning Vestige. Morning leaders. నా పేరు సరస్వతి, నాది కల్వకుర్తి, తెలంగాణ. నేను ప్రజెంట్గా బీఈడి చేస్తున్నా. బీఈడి చేసుకుంటూనే వెస్టేజ్ చేస్తున్నా. నా ఫస్ట్ ఇన్కమ్ 126 రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ 53,030 రూపాయలు. ఇందులో నేను సర్వశ్రీ మేడంని సీన్ సార్, సైదుల్ సార్ మాటలు పట్టుకొని ఇందులో నిలబడడం జరుగుతుంది. 3 సంవత్సరాలు గట్టిగా నిలబడాలి, వినబడాలి, కనబడితేనే మనకు ఇందులో విజన్ అనేది ఏంటో తెలుస్తుంది. నేను అందుకే గట్టిగా పట్టుకున్నా. నా గోల్ డిసెంబర్ వరకు 2 లక్షలు ప్లస్ కార్ తీసుకోవాలన్న వర్క్ చేస్తున్నా. Thank you, wish.
Good morning Vestigians, good morning leaders. So నా పేరు కవిత వెంకటేష్, మాది కల్వకుర్తి, తెలంగాణ నుంచి వచ్చిన. సో బిఫోర్ వెస్టేజ్ నేను హౌస్ వైఫ్ని, అంటే ఎక్కడ ఎప్పుడు బయటికి వెళ్ళి ఎలాంటి పని ఏంది చేయలేదు, బయటికి వెళ్ళే ఆలోచన లేదు, నన్ను పంపించే ఆలోచన మా ఇంటి వాళ్ళకి లేదు. సో అలాంటి నేను, నాకు ఈ అవకాశం ఇచ్చింది మా మామ అత్త శారదా కేదార్ గౌడ్ సార్. సో నేను ఇంత దూరం జర్నీ చేస్తూ ఇన్కమ్ తీసుకున్నంటే because Saidul sir. So my mentor వచ్చేసి సైదుల్ సార్. ఒకసారి మీ క్లాస్ ఇవ్వండి. సో అలా చేస్తున్న ఫస్ట్ చెక్ నాకు 4,514 రూపాయలు వచ్చింది. హైయెస్ట్ చెక్ 90,252 రూపాయలు తీసుకున్నా. సో దాంతో పాటు 16,50,000 విలువ గల మహేంద్ర కార్ కార్డు తీసుకున్నా. సో నా గోల్ వచ్చేసి డిసెంబర్కు 3 లక్షల పైబడి ఇన్కమ్ తీసుకుంటూ నా అండర్లో 10 మందికి లక్ష లక్ష ఇప్పియాలని చెప్పి గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you విష్ణువే.